టైర్లు ఓకే ఉన్నాయి సార్, షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే. డోర్లు ఒరిజినల్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Tata Altroz X T variant one point five D litre diesel engine ఇది. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు sir. Dickey glass original, dickey door original.
బండి అయితే డెలివరీ ఇచ్చిన మరి
ఎక్కడ రస్టింగ్ కూడా రాలేదు. టాటా బండి అనగానే చాలామంది రస్టింగ్ వస్తుందని భయపడతారు.
ఏం డాక్యుమెంటేషన్
రస్టింగ్ బిస్టింగ్ ఏం లేదు.
లేట్గా అయిపోయింది.
డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు sir. Dickey stepney tyre seal tyre ఉంది, షోరూమ్ నుంచి వచ్చింది.
ఇది కరెక్ట్ కాదు అది. తీసుకోండి మొత్తం ఒక్కసారి తీసుకోండి, పది రోజులు ఆపురి ఫైన్ గట్ట కానీ యూట్యూబ్లో టాప్ ఒకటి అడుగుతావు నువ్వు కూడా.
Door original.
ఆమె గవర్నమెంట్ ఎంప్లాయీ రాదు, ఇక ఆమె కూడా మీరు గిట్ల చేస్తే ఎట్లా రాదు? అంత పెద్ద ఆమెకు మాట్లాడితే చూస్తాం మళ్ళీ
Push button start ఉంది సార్ బండికి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. ముప్పై వేల తొమ్మిది వందల చిల్లర తిరిగింది సార్, తొమ్మిది వందల నలభై మూడు కిలోమీటర్లు ఒరిజినల్ రీడింగ్. షోరూమ్ నుంచి వచ్చిన ఇన్బుల్ట్ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రివర్స్ కెమెరా కూడా ఉంటుంది ఇందులో.
ఇక్కడ బ్లాక్ ఏమో ఆమె
ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది బండికి.
ఆ మేడంకి వెళ్ళ మేడం ఫోన్లో మీ దగ్గర
రివర్స్ కెమెరా ఉంది.
ఎస్బీఐకి అది ఐదు ఐదు
Four power windows, power steering వస్తుంది.
ఐదు కాదు ఎస్బీఐ మినీ స్టేట్మెంట్ అని కొడితే ఐదు స్టేట్మెంట్ అది నెంబర్ ఉంటుంది.
రైట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్ బండి.
Front position original. Left side ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. Left side apron okay. Bonnet original, showroom నుంచి వచ్చిన బానటే sir.
ఒక two minutes ఆగు sir.
Right side apron okay. Right side chassis, right side A B S brake, engine okay. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే, ఎక్కడ ఆయిల్ లీకేజ్ లేదు. డీజిల్ ఇంజన్ ఇది. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్ లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈ రోజు ఎయిటీన్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఈ రోజు వీడియోస్తున్న ఈ బండి హైదరాబాద్ నుండి నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. సారు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, మన దగ్గరికి బండి పంపించిండు. ముప్పై వేల తొమ్మిది వందల నలభై మూడు కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. Tata Altroz one point five litre diesel engine ఇది. ఎక్స్టీ వేరియంట్, ఇందులో ఎగ్జెట్ ఎగ్జెట్ ప్లస్ కూడా ఉంటుంది. ఇది ఎక్స్టీ వేరియంట్. డీజిల్ బండి లీటర్ కి ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. One point five litre diesel engine, white colour, Telangana local the, other state నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. Four power windows, power steering, auto climate control A C, cruise control ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది. ఆండ్రాయిడ్ షోరూమ్ నుంచి వచ్చిన music system, steering controllers, auto climate control A C, manual transmission. ముప్పై వేల తొమ్మిది వందల నలభై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. Showroom track reading, first owner బండి. కస్టమర్ ధర పది లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల ఇరవై రెండు జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఏడు జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, యాక్సిడెంట్ బండి కాదు. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. ఒకవేళ మీరు లోన్ ఇంట్రెస్ట్ ఉంటే సగం డౌన్ పేమెంట్ కడితే ఓనర్ తోటి మాట్లాడతాం. ఓనర్ ఆ పైసలు ఇస్తే మనకు సీసీ పేపర్ ఇస్తాడు. మీరు ఆ పేపర్ల ద్వారా లోన్ లోన్ అప్లై చేసుకోవచ్చు. మొత్తం పేమెంట్ ఓనర్కి ముట్టేదాకా బండి మా దగ్గరే ఉంటుంది. బండి హ్యాండ్ ఓవర్ చేయం. మళ్ళా మీరు ఫిఫ్టీ పర్సెంట్ పేమెంట్ ఇచ్చి మేము పేపర్ ఇచ్చిన తర్వాత మీకు లోన్ రాకపోయినా మిగతా బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. నలుగురు నేసుకొని వచ్చి నాకు గుట్టి కాగితాలు ఇచ్చినావు, నాకు ఆ బండి ఇవ్వలేదు అన్న, నా పైసలు నాకు అంటే ఓనర్ ఇయ్యడు. మీరు ఇచ్చిన పైసలు మొత్తం మేము ఓనర్కి ఇచ్చేస్తాం. ఓనర్ తోటే మీరు మాట్లాడుకోవాలి, తర్వాత మమ్మల్ని ఇన్వాల్వ్ చేయొద్దు. ఎందుకంటే ఈ బిజినెస్లో ఎంత మంచి నిజాయితీగా ఉన్నా చాలా మందికి నచ్చది. అందుకోసం నేను ప్రతి విషయం క్లియర్గా చెప్తా. ఇప్పుడు కూడా అదే చెప్తున్నా. ఈ బండి నాది కాదు సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ఏదైతే ఏదైతే ప్రైస్ చెప్పిండో నేను మీకు అదే చెప్తున్నా. మీరు వస్తే డైరెక్ట్ మీ ముంగంటే ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై వేలు, అతని దగ్గర ఇరవై వేలు కమిషన్ తీసుకుంటా. లేకపోతే మీ ఇంటికి మీరు వచ్చు, మా ఇంటికాడ మేము ఉంటాం. ఇది బండి స్టోరీ. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియోలో బండి నస్తే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. మీరు ఎంతకన్నా మాట్లాడుకోరు, మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. డీలోకి అయితేనే కమిషన్ ఇచ్చుడు, లేకపోతే లేదు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్.